Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, షష్ఠి, రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. రోహిణి నక్షత్రం ఉదయం ఏడు గంటల మూడు నిమిషాల వరకు ఉండి తదుపరి మృగశిరా నక్షత్రం ప్రారంభమవుతుంది. మృగశిరా నక్షత్రం కూడా ఈ రోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది ఇరవై తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు పన్నెండుకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యము, ధనయోగము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, విదేశీయానము, బంధువులతో మిత్రులతో అనుకూలత, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల వారికి లాభాలు, రైతన్నలకి పూలు పళ్ళు కూరలు పండించే వారికి అనుకూలవంతమైన శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ మంచి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో శుభయోగాలు, కుటుంబ సౌఖ్యము, రోగనాశనము, రుణ విమోచనము, ధనలాభము, సమస్తమైనటువంటి శత్రుపీడా పరిహారము, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్ట యోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలంతర శుభతిథి. ఆనందకర సంపద, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభవంతమైన స్థితి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కార్యసిద్ధి, వ్యవహార లాభం, పట్టుదల, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కన్సల్టెన్సీ ఆధారపడవచ్చును. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార శుభయోగం పొందుకోవడం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా మంచి లాభదాయకమైన స్థితి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి ఆర్థిక ఆరోగ్యవంతమైన శుభలక్షణ సంపన్న యోగం కనబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి ప్రమాద సూచన ఎక్కువ కనబడుతోంది. వంటింట్లో కానీ లేదా వాహన ప్రమాదం పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ అధికారులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీది వారికి సూచన కనబడుతోంది. కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. బంధుమిత్రులతో అనవసర వివాదాలు, చికాకులు, ఆస్తి పంపకాలు, అసమానతలు, లేనిపోని అనవసరపు భేషజాలు, గొప్పతనం కోసం చేసే ఖర్చులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు సమయపాలన లేకపోవడం, ఇతరుల మీద ఆధారపడడం విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. విదేశీ ప్రయాణం మంచిది కాదు. లేదంటే విదేశీయానం ఆల్రెడీ మేము పెట్టుకున్నాము, వెళ్ళాలి అనుకున్నప్పుడు నూట ఇరవై ఏడు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం మరియు జన్మ జాతకాన్ని చూసుకొని తగిన పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. జన్మ జాతకాన్ని వెంటనే చూయించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సోదరుల మధ్య వ్యతిరేకత, భార్యాభర్తల మధ్య ఇబ్బందికర వాతావరణం, పనికి మాలినటువంటి ప్రసంగాలు, పనికి మాలిన వ్యక్తులతో చేసేటువంటి మిత్రత్వం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. దుష్టుల సావాసం నష్టాన్ని కలిగించవచ్చు. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు, సోదరుల మధ్య వ్యతిరేకతకు ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా నష్టాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి నష్టం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తస్మా జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని ఈ అంకెను సద్వినియోగం చేసుకొని భగవద్గీత పారాయణం, దుర్గా అష్టోత్తరం, ఎవరికైనా వస్త్రదానం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ శుభ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగము, సుఖము, శుభము, ఆనందము, ధనలాభము, వస్తులాభము, విద్యాలాభము, శుభవార్తా శ్రవణము, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి. రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి మంచి లాభాలు ఉన్నాయి. అనుకున్న పని సాధించగలిగే అదృష్ట యోగం. శుభకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, రాజకీయ రంగంలో మంచి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభం. అనుకున్నటువంటి కార్యసిద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా చాలా చాలా మంచి అనుకూలవంతమైన ఆనందయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టాన్ని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల లాభాలు, ఆనందాది అదృష్టయోగం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యార్థి విద్యార్థులకి లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, ధనయోగము, ఆత్మస్థైర్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, వ్యాపార భాగస్వామ్య లాభాలు, కుటుంబ సౌఖ్యము, సోదరులతో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు.
ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన స్థితి. ఈరోజు మీకు అత్యంత అనుకూలవంతమైన ఆనందాది అదృష్టయోగాలు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్ట శుభయోగాలు, ఆనందయోగం, వస్త్రలాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, రైతన్నలకి, పూలు పలుకు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకుంటారు. వస్త్ర, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి పొందుకోవడం, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభదాయక స్థితి, విద్యా లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినే అవకాశాలు, పోగొట్టుకున్న గౌరవాన్ని, వ్యక్తిత్వాన్ని, ధనయోగాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం ఇది మీకు అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనము, అనవసర వివాదాల్లోకి వెళ్ళడము, మద్యపాన సేవన చేసి ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం, మద్యపాన సేవన చేసిన వాడి బండెక్కడం ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. కొత్త సంవత్సరం, కొత్త పోకడలు, జాగ్రత్త పాటించే ప్రయత్నం చేయొచ్చు కదా. అతి వివాదాలు ఎందుకు? భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం అవసరం లేదు. తల్లిదండ్రులతో కంటూ మీకు ఇబ్బంది కలిగించే అవకాశం, ఉద్యోగంలో మార్పులు చేర్పులు, లంచం తీసుకుని పట్టుబడే అవకాశం, లేదా ఉద్యోగం బెంచ్ మీదకి మారడం, విదేశాలని స్వదేశానికి బలవంతంగా పంపించే ప్రయత్నం, కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా లాభాలు పొందుకోవచ్చు. అయితే బంధుమిత్రుల వల్ల అవమానాలు పొందుకునే అవకాశం, ఫార్మా ఇండస్ట్రీలో ప్రమాదం, కానీ సిమెంట్ కర్మాగారంలో ఉత్పత్తి బాగా ఉంటుంది, లాభాలు బలంగా ఉంటాయి. ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. చెప్పుడు మాటలు వినడం, ఇతరుల మీద ఆధారపడడం నష్టాన్ని కలిగిస్తుంది. విద్యార్థిని విద్యార్థికి పర్వాలేదు, బెటర్ పర్సెంటేజ్ ఉంది. కానీ బ్యాక్లాగ్స్ కనుక అలాగే ఉంటే మాత్రం మీరు విదేశాలు వెళ్ళడం కష్టమే, మీరు ప్రయోజకులు అయ్యేటువంటి అవకాశం కూడా కష్టమే. కాబట్టి బ్యాక్లాగ్స్ అన్ని కూడా త్వరగా పూర్తి చేసుకునే ప్రయత్నాన్ని ఈరోజు ఆరంభం చేయండి. ఎగ్జామ్ ఫీజు కట్టడము, దానికి ఎటువంటి ప్రయత్నం చేయడము, ఇప్పటి నుంచి దానికి జాగ్రత్తగా చదువుకునేటువంటి ప్రయత్నం చేస్తే బ్యాక్లాగ్స్ పూర్తవుతాయి. మంచి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి కూడా ఉంటుంది. లేదా నష్టాలు పొందుకునే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు. కుటుంబపరమైనటువంటి చికాకులు ఎక్కువగా ఉంటున్నాయి. చెప్పుడు మాట వినకండి. చేపల చెరువుల వారికి, రొయ్యలు, మత్స్యకారులకి నష్టం కలిగే అవకాశం. రైతన్నలు కూడా మోసపోయే అవకాశాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందికర వాతావరణం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా ఉంటుంది. ధన నష్టము, గౌరవ భంగాన్ని పొందుకుంటారు. ఆరోగ్య నష్టం జరిగే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు. చెప్పుడు మాట వినడం వల్ల ప్రమాదాన్ని పొందుకునే సూచన కనబడుతుంది. జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల మధ్య కాలంలో, తిరిగి సాయంకాలం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల ఉద్దిష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి లాభము, పండగ వాతావరణము, ధనయోగము, ఉద్యోగ లాభము, ఆత్మస్థైర్యము, కుటుంబ సఖ్యత, సోదర మైత్రి, ఆస్తి పంపకాల లాభాలు, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ పొందుకోవడం, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవడం, ఆర్థిక వ్యవస్థల అభివృద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం కూడా మీకు లాభాన్ని కలిగించే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమకు లాభాలు పొందుకునే అవకాశం. వస్తు వాహన సౌలభ్యం బాగా ఉంటుంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, అనుకున్న చోటు ఉద్యోగంలో బదిలీలు పొందుకునే అవకాశాలు, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగం. మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి శుభయోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లె వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, గృహయోగము, ధనలాభము, ఆనందయోగం, share market speculation, communities, crypto currency లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా చాలా మంచి శుభయోగాలు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ప్రశాంతత, ఆనందయోగం, అదృష్ట యోగం, శుభకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, మంచి ఆలోచనలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్ల వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, శాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులు కూడా అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, వాహన యోగం కూడా పొందుకునే అవకాశం, ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం ఇవంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను దృష్టి అని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధైర్యము, సాహసవంత నిర్ణయం, రుణపీడ పరిహారం, రోగనాశనం. రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. రైతులకి ముఖ్యంగా మంచి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిగా ఉంటుంది. అనుకున్నటువంటి కార్యసాధన పొందుకుంటారు. పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. ఈరోజు అనుకున్నటువంటి కార్యసాధన, వ్యవహార లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఆర్థిక విషయాల వెసులుబాటు, కుటుంబ సభ్యులతో అనుకూలవంతమైన శుభయోగం ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను దృష్టి అని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
మీనరాశి వారి ఫలితాలు కూడా అత్యుత్తమ శుభయోగాలు కనిపిస్తున్నాయి. ఆనంద యోగం. చాలా మంది భయపడుతుంటారు, పంచగ్రహ కూటమి ఉంది, చతుర్గ్రహ కూటమి ఉంది, ఏమవుతుందని. శుక్రుడు మీకు ఉచ్చస్థితిలో ఉన్నాడండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచి సౌకర్యవంతమైన ఆర్థిక ప్రయోజనం, ఆనంద యోగం, ఆరోగ్య యోగం, ధన కనుక వస్తువాహన ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునే అవకాశాలు, బంధుమిత్రులతో సమాగమం, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, కొత్త ఇంటి నిర్మాణ ప్రారంభం జరగబోయే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, మాట తీరుతూ అందరినీ ఆకట్టుకునేగలిగే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా వాళ్ళు కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. గొప్ప వ్యక్తులతో పరిచయాలు లాభాన్ని కలిగిస్తాయి. ఆర్థిక ఆనందాది అదృష్టంగా చెప్పవచ్చు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.